మధ్యతరగతి కుటుంబం. పెళ్ళయింది దాదాపు ముప్పై ఏళ్ళు. త్వరలో తండ్రి కూడా కాబోతున్నాడు. ఏదో చిన్ని ఉద్యోగం, ఇంకా చాలా బాధ్యతలున్నాయి. సహజంగా అందరిలాగానే తనకి కూడా ఒక చిన్న ఆశ, కొడుకు పుడతాడు, భవిష్యత్తులో తనకి తోడవుతాడని. అలా ఎదురుచూస్తున్నప్పుడు కూతురు పుట్టింది. కూతురు పుట్టిందని తెలిసిన ఆ క్షణం కాస్త ముఖం చిన్నబోయింది. వెంటనే నర్సు పిలిచి, ఇదిగోండి మీ పాప అని పాపని చేతిలో పెట్టింది. అంతసేపు ఏడుస్తున్న ఆ పాప నాన్న ఒళ్ళోకి రాగానే నాన్నని చూసి నవ్వింది. అయ్యో కొడుకు పుట్టలేదే అని బాధపడుతున్న అతనికి ఎక్కడ తెలియని ఆనందం వచ్చిందట తన కూతుర్ని చూసి. ఆ చిన్ని నవ్వు, అందమైన కళ్ళు, అలా గుండ్రటి ముఖాన్ని చూస్తే అచ్చు బాలా త్రిపుర సుందర్లా ఉంది. ఆ క్షణం అన్నీ మర్చిపోయాడు. ఇంక కష్టాలన్నీ పోయాయనిపించింది అతనికి. అయితే దేవతలకు రాక్షసులకు జరుగుతున్న యుద్ధంలో భండాసురుడు అనే రాక్షసుడు దేవతల మీదుగా తన ముప్పై మంది పుత్రులను దాడికి పంపించాడట. వాళ్ళంతా చిన్నపిల్లలు కాబట్టి ఆ దేవతలు వారితో యుద్ధం చేయడం సబబు కాదని ఆ దేవిని వేడుకుంటే తాను బాలా త్రిపుర సుందరిగా మారి కన్యక అనే హంసచే లాగబడుతున్న రథంపై వచ్చి అర్ధచంద్రాకారంలో ఉన్న బాణంతో ఆ భండాసుర పుత్రుల్ని సంహరించిందట. త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి త్రిపురహరుడిగా శివ పిలువబడిన శివుణ్ణి పెళ్లాడింది కాబట్టి ఆ మాత త్రిపుర సుందరి అయింది. ఈరోజు నవరాత్రిలో రెండవ రోజు. ఆ అమ్మ బాలా త్రిపుర సుందరి అవతారం. చిన్నారి ఆడపిల్లల్ని పిలిచి మాతలా భావించి బాలపూజ చేస్తారు. ఆడపిల్ల పుట్టిందని ఆ క్షణం బాధపడిన తండ్రికి ఇంకెప్పుడు అలాంటి బాధ తీసుకురాకుండా అలా బాలగా తన చిన్ని నవ్వులతో, చిన్నారి అడుగులతో ఇంట్లో తన తండ్రికి ఏ కష్టం గుర్తురాకుండా చేసింది. తర్వాత పెద్దదై తండ్రితో పాటు తాను కష్టపడుతూ అన్నిట్లో చేదోడు వాదోడుగా నిలిచింది. ఇంకాస్త పెద్దదై పెళ్లి చేసుకొని తనకి కొడుకు పుట్టలేదే అన్న ఆలోచన కూడా రాకుండా తానే అన్నై తన తల్లిదండ్రుల్ని చూసుకుంది. ఇలా గర్వించదగ్గ ఆడపిల్లలందరికీ ఆ బాలా త్రిపుర సుందరి ఆశీస్సులుండాలి. ఇంకా కూడా సమాజంలో ఆ చిన్నారి నవ్వుల మీద జరుగుతున్న అత్యాచారాల నుండి కాపాడుతూ మా చిన్నారి పాపలందరికీ ఆ మాత బాలా త్రిపుర సుందరి రక్షణగా ఉండాలనే దేవిని వేడుతూ అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇట్లు మీ ప్రసన్న.